ఓ విషయం చెప్పండి గురూజీ, మేమందరం అప్పుడప్పుడు అనుకుంటూనే ఉంటాం, మీరెప్పుడు మీ పెళ్లి గురించి ఆలోచించడం లేదా?
ఆలోచించాను, చాలా ఏళ్ళైంది. కానీ విషయం ఏంటంటే, వివాహం అన్న దాని గురించి ప్రతి మనిషి ఎప్పుడోకప్పుడు ఆలోచించి తీరాల్సిందే. అందరూ ఆలోచిస్తారయ్యా. అసలు విషయం తెలుసా, నాలాంటి వాళ్ళు ఇలాగే ఉంటారు, వీళ్ళలాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని హ్యాపీగా ఉంటారు. ఆడు మొహం చూడు.
ఏంటి గురూజీ ఉదయాన్నే నా గాలి తీసేస్తున్నారు? మీరు ఏ యాంగిల్లో నా మొహాన్ని అంత అందంగా చూశారో ఒక్కసారి చెప్తారా? ఆ వెజిటేరియన్ జిరాఫీ వచ్చింది.
జిరాఫియా?
ఎవరు ఆ గడ్డి గాదం తినే మోడలేగా సువర్ణారాణి.
అదే ఐటమ్.
నందు, నువ్వు కొంచెం మోస్తావా ముందు?
ఇలారా,
ఈ గురూజీ కనీసం మాట్లాడనివ్వరు.
ఈ కటింగ్ కొంచెం చూసుకో. ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, సలాడ్ ఎలా ఉంది?
It's good, thank you.
Well, నేను ఈ సలాడ్ని ఇటలీ నుంచి తెప్పించిన స్పెషల్ ఆలివ్ ఆయిల్తో చేశాను, ప్యూర్ ఆలివ్ ఆయిల్తో.
వావ్, నిజంగా నా కోసం pure oil. Thank you.
Hey baby, hey baby, ఎదలోని మాటే వినుకో ఒకసారి. ఓహో హే బేబీ, హే బేబీ, నా భ్రమలో ఎప్పటి నుండి ఉన్నావు? ఓహో ఓపికతోను విరహాలన్నీ ఓర్చేసుకోవా. Baby I'm coming to you.
ఎంత బాగుందో.
Excuse me,
I mean, ఇలాంటి సలాడ్ని నేను మీకోసం ప్రతిరోజు చేయగలనని చెప్తున్నాను.
నిజంగానా? అయితే బాగుంటుంది.
ఒకవేళ మీరు మీ ఫోన్ నెంబర్ ఇచ్చినట్లయితే ప్రతిరోజు హోమ్ డెలివరీ కూడా చేస్తాను.
నువ్వు తెలివైన వాడివి. శాకాహారం మాత్రమే.
ఎలా గెస్ చేశారు? You are a genius.
Come on,
ఇక మీ నెంబర్ తీసుకోక తప్పదు.
సీరియస్గా అంటున్నావా?
అవును, సీరియస్గానే.
నేను జీనియస్ కాబట్టి నా ఫోన్ నెంబర్ కావాలా?
అదే అని కాదు, మీరు నా ఫుడ్ కూడా ఇష్టపడ్డారు కదా. Thank you so much.
You welcome.
Suvarna.
నేను పొడువుగానే ఉంటాను. బాయ్.
Bye.
బాగానే ఉంది Guruji, but she's not exactly my type, you know.
ఈ మోడల్ సువర్ణరాణిని ఒక బీరియార్డ్ లోపల బికినీలో చూసి చిల్లైపోయాడు మన సుందరాంగుడు. కానీ ఇలాంటి ఫిగర్ దొరుకుతుందా? అయినా వీడు వెంట పడుతూనే ఉన్నాడు. లాటరీ తగిలేదే ఆల్మోస్ట్. అసలైన గొడవ మొదలైంది అప్పుడే, సువర్ణారాణి నిలబడ్డాక. అసలు మన వీరు ఎంత మోడర్న్ గాడైతే మాత్రం ఏంటంట, ఆ అమ్మాయి మరీ గడకర్లా ఉంటే ఎలా భరిస్తాడు? <laughs> చూశారుగా ఏమన్నాడో, she not my type Guruji అన్నాడు. కానీ వెరీ స్మార్ట్, ఇంటెలిజెంట్, హ్యాండ్సమ్ కూడా. కానీ వాడు ఒక టిపికల్ మగాడేగా. ఈ రోజుల్లో లోకంలో మగాడిగా బతకడానికి ఎన్ని రకాలుగా చేయాల్సి వస్తుందో. నిజానికి మగాడు పిచ్చి మహారాజు.
నువ్వు నిజంగానే ఎర్రబస్ గాడివి.
ఇప్పుడు ఎందుకు అనాల్సి వచ్చిందన్నమాట?
I told you no, చాలా దగ్గర ఆఫర్స్ పెట్టారు, నీకోసం నేను టీ షర్ట్ సెలెక్ట్ చేసి పెట్టాను.
నాకు ఈ బేరాలు అవి ఏం తెలియవమ్మా.
హే ప్లీజ్ వెళ్దాం.
టాక్సీ.
హాయ్, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు?
ఆ టాక్సీ కోసం.
మీకు this is Sandhya. Sandhya, Sharmishta గారిని ఎప్పుడైనా కలిసావా?
హాయ్.
హాయ్,
చూశాను కానీ పరిచయం లేదు. Taxi. Nice shirt.
thanks,
చూసావా, శర్మిష్ట గారు కూడా మెచ్చుకున్నారు.
Anyway, you guys have fun. Bye bye.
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 Bye bye.
Okay, తను వెళ్ళిపోయింది బాబు. అయినా తను నా షర్ట్ గురించి ఎందుకు కామెంట్ చేసింది?
కామెంటా? ఆవిడ నీకు కాంప్లిమెంట్ ఇస్తే,
అదో పెద్ద ఫేక్ అని నాకు తెలుసులే.
అరే తనేదో ముచ్చటపడి కాంప్లిమెంట్ ఇవ్వడం కూడా రాంగేనా?
అయినా నీకు అర్థం కాదులే వీర్.
శర్మిష్టతో నువ్వు సరిగా మాట్లాడలేదేంటి?
అరే నేను హలో చెప్పానుగా, స్మైల్ కూడా చేశాను కదా.
ఇచ్చావులే ఏదో హాఫ్ స్మైల్తో.
తను కూడా హాఫ్ స్మైలే ఇచ్చింది. ఓకే.
నువ్వే ఇనిషియేటివ్ తీసుకోవాల్సింది, మాట్లాడాల్సింది. మంచి అమ్మాయి, she is beautiful.
Oh
ఓ అంటే
నథింగ్.
అమ్మాయిలు నథింగ్ అన్నా ఓ అన్నా వాళ్ళ మనసులో ఏదో ఉండే ఉంటుందని అర్థం.
ఓ
ఒక అమ్మాయి ఎదురుగా ఇంకో అమ్మాయిని బ్యూటిఫుల్ అంటే వచ్చే రియాక్షను ఓ.
నేనే రియాక్ట్ అవ్వలేదు. ఓకే, జస్ట్ ఓ అన్నానంతే. నాకు తెలుసు వీర్, ఆ అమ్మాయి నాకన్నా అందంగా ఉంది.
Not exactly, okay? You are beautiful and she is special and she is sexy.
Veer,
ఇంకా Hi Natasha, right? చాలా కాలమైంది నేను చూసి.
నువ్వు నాకు ఫోన్ చేస్తానన్నావు.
ఓ నేను నేను చేస్తానన్నాను కానీ నా నా ఫోన్ పోయింది, నంబర్స్ అన్ని కూడా పోయాయి. ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు. నీ నంబర్ చెప్తావా? ఈ ఫోన్లో ఫీడ్ చేసుకుని మళ్ళీ నేను కాల్ చేస్తాను.
Veer, you are such a bastard.
See you, nice meeting you. మళ్ళీ కలుద్దాం. ఓల్డ్ ఫ్రెండ్ ఏదో హాఫ్ మూడ్లో ఉన్నట్టుంది.
అర్ధ రూపాయి ఇచ్చాడో అద్దం కొనుక్కోమన్నాడో. డియాలో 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 డియాలో. ఒక రూపాయి ఇచ్చాడో స్టిక్కర్ కొనుక్కోమన్నాడు. డియాలో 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 డియాలో. రెండు రూపాయలు ఇచ్చాడో రిబ్బన్ కొనుక్కోమన్నాడు. డియాలో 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 డియాలో.
హలో, ఆ చెప్పు రాములు, గట్లనా? అయితే ఓ పని చెయ్యి, ఇప్పుడు ఎనిమిది గొట్టంగా ఒక రైలు వస్తుంది, సీదా ఇక పట్టాల మీద వండుకో, రైలు నీ మీదకి వెళ్ళిపోతుంది, నా పానం నిమ్మలం అవుతుంది. ఏంది పైసలు కావాలనా? సిగ్గు లేదు నీకు? ఒక్క పైసా కూడా ఇయ్యా. నువ్వు కూడా ఫోన్ చేయక నేను మస్తు బిజీలో ఉంటా, పెట్టే ఫోన్. దేడుదమ్మా కూడా దేడుదమ్మా కొడు. నా మగడు పేరుకి ఆడు మగడు, దేనికి పనికిరాడు. గింత రూపాయి అందాన్ని కూడా ఉండదు. గిస్మంటి వాళ్ళకి పెళ్ళాలు కావాలనా? పొద్దున్న లేస్తే బిచ్చుపోని లెక్కొచ్చి అడుక్కుంటాడు నా కాడ పైసలి పైసలి అని. ఆడికి పైసలు ఎందుకు ఎరికేనా? ఇంకెందుకు మస్తు తాగనీకే. ఏం సారు నువ్వు గిట్ల తాగుతావా?
తాగను.
ఆ తాగడంట. గా కిచెన్లో చూస్తే అన్ని మందు సీసలే.
ఓ అవా, ఫ్రెండ్స్ వస్తుంటారు కదా.
దునియాలో అందరు పొద్దుగాల లేవంగానే సాయి నీళ్ళు తాగుతారు, ఈడు లేవంగానే తాగుడు షురు చేస్తాడు. ఉట్టి బేకారుగాడు. ఒక్క లాత కొట్టినంటే వెళ్ళి లంగ రోజులు పడతాడు. చూడనీక ఫైల్ మళ్ళీ లెక్క ఫోజు కొడతాడు గాని ఆడికంత సీనే లేదు, ఉట్టి దేడదామా కోడు. అబ్బో ఈడు షురు చేసిండ్రా బై. హత్తరికి.
గిడి దినాం గిట్లనే నాటకం ఆడతాడు. నేను చూడాలని గిట్లా చేస్తాడు. దినాం గింతే షర్టు తీస్తాడు, బాడీ చూపిస్తాడు, సల్మాన్ ఖాన్ లెక్క పోజు కొడతాడు. హత్తరి నాకు అస్సలు సంజాయితలే. మొగోళ్ళు గిట్లా అంగి తీసి పై చూపిస్తారేంది? ఈ రోజుల్లో గీ చదువుకున్నోళ్ళు సగం సగం బట్టలు వేసుకున్నాడేంది, బాడీలు అందరికి చూపించుడేంది? నాకు అస్సలు సంజాయితలే. అసలుకి ఇదేమనుకుంటున్నాడు? గీడిచ్చే నాలుగు వందల రూపాయల జీతానికి పై అంతా సబ్బు పెడితే ఏంది? ఈడిది కూడా దేవుడి ధమాకే ఉన్నట్టుంది.
దీనికో సెక్సీ కాస్ట్యూమ్ తగిలిస్తే టాలీవుడ్ హీరోయిన్ లాగుంటుంది. దీన్ని చూస్తుంటేనే హీట్ ఎక్కిపోతుంది. కానీ దీనికి మగాళ్ళంటే పడదు. ఆడవాళ్ళు ఏ మగాడినైతే అసహించుకుంటారో బేసికల్గా ఆ మగాడి మీదే వాళ్ళకి ఎంతో ఇష్టం ఉంటుంది. అంటే శాంతమ్మకి నా మీద కూడా ఏదో ఉన్నట్టేగా. You know what I mean? ఆడవాళ్ల మాటలకి అర్థాలు వేరు.
ప్రియురాలా ప్రియురాలా రా గుండెల దాహం తీర్చుకో నాతో. ఓహో ప్రియురాలా జవరాలా రా ఒంటితో వింటిని రాజయ్యు నాతో. ఓహో ప్రతి ఒక్క అణువు తాకుతూ నన్నే అల్లుకుపోవే సఖినేనే నీ.
జరగాలే.
హలో అండి, అది నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదు కదా?
అదేం లేదు, ఇప్పుడు శాంతమ్మ పనిచేస్తుంది, వెళ్ళిపోతుంది. కొద్దిసేపు అయ్యాక రండి.
మీది సాయంత్రం ఫ్రీయేనా? ఎనిమిది తర్వాత.
ఎనిమిది తర్వాత ఫ్రీయే.
అది బంటి సాయంత్రం బెజవాడ వెళ్తున్నాడు.
ఓ రియల్లీ?
మ్యూజిక్ షాప్ కోసం తబలా కొనాలట. రేపు రాత్రి వరకు రాడు.
అలాగా అలాగా.
నేను రాత్రి ఒంటరిగా పడుకోలేను, తోడు కావాలి.
అంటే
మీరు ఈ రాత్రి మా ఇంట్లో పడుకుంటారా? ఈ ఒక్క రాత్రి చాలు, please.
Sure sure.
My God, thanks అండి. సరే అండి, ఈరోజు మీరు నా చేతి వంట రుచి చూడబోతున్నారు. Okay, bye bye, Tata.
నీ స్నేహం ఇక రాను అని కరిగే కలగా అయినా ఈ దూరం నూరాకు అని నన్ను వెలివేస్తూ ఉన్నా.